పెళ్లిళ్ళ సీజన్ కావడంతో సినీ ఇండస్ట్రీలో వరుసగా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. రీసెంట్గా డైరెక్టర్ క్రిష్ గారు రెండో మ్యారేజ్ చేసుకోగా లాస్ట్ వీక్ సింగర్ రమ్య బెహరా తోటి సింగర్ అయిన అనురాగ్ కులకర్ణిని మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. హీరో నాగచైతన్య శోభితా ధూళిపాల పెళ్లి కూడా డిసెంబర్ ఫోర్త్న జరగనుంది. అయితే రీసెంట్ గా ఈ శుక్రవారం నాడు Bigg Boss eight contestant Soniya Akula తను ప్రేమించిన యష్ ని ఎంగేజ్మెంట్ చేసుకుంది. సోనియా ఆకుల తెలుగు అమ్మాయే. జార్జిరెడ్డి చిత్రంతో మన తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత దిశ, కరోనా వైరస్ లాంటి చిత్రాల్లో కూడా నటించింది సోనియా. నటిగా కొనసాగుతూనే ఆమె సోషల్ వర్కర్ గా వర్క్ చేశారు. ఈ క్రమంలోనే యష్పాల్ అనే వ్యక్తి పరిచయం అయ్యారు. అమెరికాలో ఉండే యష్పాల్ సోనియా కలిసి ఒక ప్రాజెక్ట్ కి కలిసి పనిచేశారట. రెండేళ్లు పైగా పరిచయంలో ఉన్న వీరు త్వరలోనే పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. అయితే యష్ కి ఆల్రెడీ వివాహం అయింది. మొదటి భార్యతో ఆయన విడిపోయారు. సోనియాను రెండో వివాహం చేసుకుంటున్నారు. సోనియా బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లక ముందే పెళ్లి డిసెంబర్ లో చేసుకోవాలని అనుకున్నారట. బిగ్ బాస్ ఆఫర్ రావడంతో వాయిదా పడింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన నిఖిల్ పృథ్వీలతో చేసిన డీప్ ఫ్రెండ్షిప్ వల్లే సోనియా నాలుగో వారంలోనే ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. సోనియా ఆకుల ఎంగేజ్మెంట్ కు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ కొన్ని బయటకి వచ్చాయి. డిసెంబర్ లో వీళ్ళిద్దరూ పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.